ಅಣ್ಣ ದಾರ سمير هن ڏکو مير بيٽ ماري نالا نالا مير بيٽ ماري ڪم آ اها تماشائي వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం ఈ రోజు కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఆఫీస్ కి మొట్టమొదటిసారిగా వచ్చేసినటువంటి మా అభిమాన నాయకులు అంతపూర్వకంగా ఇన్ఛార్జ్ రాజంపేట పార్లమెంట్ సభ్యులైనటువంటి మిథున్ అన్న గారికి ఈ రోజు బాబుగా ఎనర్జీ వచ్చినట్లుంది మీ నాటి నాయకులు అప్పుడప్పుడు మా కదివి నియోజకవర్గానికి వచ్చి మాకందరికీ ఒక రకమైనటువంటి బూస్ట్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ మీరిచ్చే దిశానిర్దేశంతో ముందుకు వెళ్తాము

అత్యంత సన్నిహితులు మన పూల సీనన్న గారికి అదేవిధంగా మన గౌరవ మాజీ ఎమ్మెల్యే చాంద్ భాషన్న గారికి మా ప్రియ మిత్రులు వజ్రభాస్కరణ గారికి ఈ రోజు ఇక్కడ విచ్చేసిన మన మండల అధ్యక్షులకు అదేవిధంగా మండల ఎంపీపీలకు ఎంపీటీసీలకు సర్పంచ్లకు పార్టీలో నా నాయకులు అందరూ కూడా పేరు పేరున నమస్కారం ముఖ్యంగా ఈరోజు ఒక విషయం కదిరి నియోజకవర్గంలో మీకు అందరూ కూడా దృష్టి తేవాలనుకున్నాను ఎప్పుడు కదిరి తెలుసుకున్నా కూడా ఒక ఒక బాధ ఇంత వేవులో కూడా పుట్టిలో ఒక మూడు వేల ఓట్లు అట్లా పడేది ఇట్లా ఉంటే ఈరోజు నియోజకవర్గం మన చేతిలోనేది కేవలం మూడు వేల ఓట్లు ఆ పక్క పడేది ఇట్లా ఉంటే నియోజకవర్గంలో మనం గెలుపు రకరకాల కార్మిలు కావచ్చు మన భారీ మెజార్టీకి వెళ్ళవచ్చు నియోజకవర్గంలో తృటిలో త్రుటిల్లో అంటే కానీ ఒకటైతే నేను దృఢంగా నమ్ముతా ఉన్నాను మన అనే వాళ్ళందరూ కూడా కలిసికట్టుగా పనిచేస్తే కదిరి గెలిచేదే కాకుండా కదిరి వలన హిందుపూర్ పార్లమెంట్ కూడా గెలుస్తుందని చెప్పి రాబో రోజుల్లో ఈ నియోజకవర్గం గెలుస్తుందని చెప్పి కూడా మీ అందరి సమక్షంలో తెలియజేస్తాను ఒకటే మిమ్మల్ని కూడా రిక్వెస్ట్ చేసేది కేసులు ఏ ఉన్నా కూడా మీకు అందరూ కూడా ఏ కేసులు పెట్టినా అనుకోటి పెట్టినా కూడా మీరు మన నాయకుల దృష్టికి కానీ లేదా మీరు నా దృష్టికి తీసుకొచ్చినా కూడా ఖచ్చితంగా మీకు ఒకటే ఈ రోజు దాదాపు అరవై మూడు కేసులు పైన పెట్టినారు అయినా ఎక్కడా చెప్పు బెదర్లేదు లేదు మీకు ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా నా సొంత సమస్యలుగా భావించి అందులో మీకు ఒక ముఖ్యమైన విషయం ఏమంటే ఈ నియోజకవర్గంలో సమన్వయం చేసేదానికి అత్యంత సీనియర్ నాయకుడి పూర్తి అవగాహన ఉంది ప్రతి మనిషి విలువ తెలుసు రమేష్ అన్నని అని దగ్గర ప్రత్యేకంగా మనకు నిర్మించారు ఆయన పూర్తిగా అందుబాటులో ఉంటారు అన్న ఉంటారు నేను కూడా ఉంటాను మీకు ఎల్లప్పుడు అన్ని కూడా ఇక్కడ ఏవైతే గ్యాప్స్ ఉన్నాయో అవన్నీ కూడా కవర్ చేసి మనం నియోజకవర్గము ఇచ్చే విధంగా మన ప్రతి అడుగు ఉండాలని చెప్పడం కూడా మిమ్మల్ని అందరం కూడా కోరుతా ఉన్నాను ఖచ్చితంగా మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్పి కూడా నేను నమ్ముతా ఉన్నాను నికరంగా పోయే వాళ్ళు పోయినారు కానీ నికరంగా అత్యంత పార్టీ పైన అభిమానం కలిగిన వాళ్ళు ఈ రోజు మన పార్టీలో ఉన్నారు మీ అందరి బాధ్యత కూడా మేమందరం కూడా ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో మీకు న్యాయం జరిగే విధంగా నేను అందరూ కూడా గుర్తు పెట్టుకొని పనిచేస్తానని చెప్పి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నారు ఏ సమస్య వచ్చినా కూడా భయపడాల్సిన పని లేదు మీకు సపోర్ట్ గా పార్టీ ఉంది అదేవిధంగా రమేష్ అన్న ఉన్నారు నేను మీ నాయకులందరూ కూడా ఉన్నారు మీకు ఇబ్బంది లేదని చెప్పి కూడా మరొకసారి భరోసా ఇస్తాను ఒకటే ఒకటి మిమ్మల్ని అందరినీ కూడా నేను ఒకటే కలిసికట్టుగా పనిచేద్దాము మంచి మెజారిటీతో మన నియోజకవర్గం గెలుస్తుందని చెప్పి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ మీకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా నమస్కారం ధన్యవాదాలు